ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినం జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, ఆత్మచేత జీవము అన్న అంశంలో గలతీ ఐదు పదమూడు నుంచి ఇరవై ఆరో వచనం వరకు మనము ధ్యానం చేస్తున్నాం. అందులో మనము ఇప్పటి వరకు పద్దెనిమిది వచనాలు ధ్యానం చేశాం. ఈరోజు పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క వచనం గమనిద్దాం. శరీర కార్యములు స్పష్టమయ్యును. అవేవనగా జారత్వం, అపవిత్రత, కామకత్వం, విగ్రహారాధన, అభిచారం, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతలు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయవారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. దేవుని బిడ్డలారా, ఇప్పుడు పౌలు దేవుని నుండి మనల్ని వేరు చేయు కొన్ని పాపాల జాబితా ఇక్కడ వివరించాడు. ఈ పాప సంబంధమైన స్వభావంతో కూడిన క్రియలను, అంటే శరీర క్రియలు, జాగ్రత్తగా పరిశీలిద్దాం. వీటిలో ఏవైనా మన జీవితాల్లో ఉన్నాయేమో గుర్తుపట్టగలమా? ఆలోచించండి ఒకసారి. దేవుని బిడ్డలారా, మనము త్వరగా మరియు సులభంగా ఇతరుల్లో ఉన్న పాపములను చూస్తాం. ఇది మానవ నైజం, మీకు అందరికీ తెలుసు. అయితే మనలోని అదే పాపములను చూడ్డానికి త్వరపడం. ఎందుకని? మన దృష్టిలో మనం నీతిమంతులుగా కనబడుతున్నాం. అయితే ఇతరుల్లో ఉన్న పాపాలు మనం మాత్రం చూడండి, ఇతరుల అయితే ఇతరుల్లో ఉన్న పాపములను మనము చూడకూడదు. మనము మనలోని పాపములు మాత్రమే చూడాలి. మనలో దాగి ఉన్న పాపములను పరిశుద్ధాత్మ స్పష్టంగా చూపించేటప్పుడు, అంటే చూపించేలాగా మనము ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు నూట ముప్పై తొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏమన్నాడు? నన్ను పరీక్షించి నన్ను పరిశీలించి నీకు ఆయాసకరమైన మార్గమేదో చూపమని అడిగాడు. ఇక్కడ రాయబడిన పదిహేను పాపాల్లో ఎనిమిది పాపాలు క్రైస్తవుల మధ్య విభజన కలహములకు సంబంధించినవి. అంటే అవి ఒకరినొకడు కరుచుకొని భక్షించుకొన చేసేవి అని పదిహేను వచనంలో చూశాం కదా. సంఘము లోపల ఒక సహోదరుని వ్యతిరేకించడానికి లేక అతని నుండి వేరుగా ఉండడానికి రెండు న్యాయపరమైన కారణాలు మాత్రమే ఉన్నాయి. మొదటిది, ఒక సహోదరుడు బహిరంగంగా వ్యసనకరమైన పాపం చేస్తూ పశ్చాత్తాప పడనప్పుడు. రెండోది, ఒక సహోదరుడు యేసు దేవుడని ఆయన శరీరకా శరీరాకారముతో వచ్చిన వాడని అంగీకరించినప్పుడు. అంటే ఒక సహోదరుడు యేసుక్రీస్తును గూర్చి సత్యం బోధించినప్పుడు మనము ఒక సహోదరుని రెండు కారణముల వలన కాక, మరి అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న రెండు కారణములు కాక ఏరే ఏ కారణం వలన వారిని ఎదిరించినా, మనము ఒకటి లేక ఎక్కువ పాపములు చేసినా నేరస్తులం అవుతామని మీకు తెలుసా? కాబట్టి రెండు విషయాలు చూసాం. మొదటి ఏం చూసాము? మొట్టమొదటిగా ఒక వ్యక్తిని ఎలా మనము అతడు పాపం చేసిన వాడు అంటే అతని జీవితంలో కంటిన్యూగా పాపం కొనసాగిస్తున్నాడా అన్నది గుర్తించాలి. రెండు, యేసుక్రీస్తు అసలు దేవుడే కాదంటున్నాడా? ఈ రెండు ప్రధానంగా గుర్తించాలి. ఇలాంటి వాటిని చేసేవారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరు అంటున్నాడు. అర్థమైపోయింది కదా? కాబట్టి ఆ విషయాన్ని మనం గుర్తించాలి. లేదా తొందరపడి మనము మన హృదయాన్ని స్థితిని చూసుకోకుండా ఎదుటి వాళ్ళ మీద ఇలాంటి నేరాలు మోపితే ఆ ఆత్మను మనం పాడు చేసిన వాళ్ళం అవుతాము. అవన్నీ జ్ఞాపకం చేసుకొని దేవుడు ఆశించినట్లుగా మన జీవితంలో పరిశుద్ధ జీవితం జీవించడానికి ఆత్మదేవుడు సహాయం చేసి మనల్ని నడిపించునుగాక. May God bless you all.